హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇక మేమైతే బావి కాడికి వచ్చినాము. బావి కాడికి అయితే గడ్డి మందు కొడదామని వచ్చినాము. ఇక నిన్న వచ్చినాం, కరెంట్ అయితే లేదు. ఈ రోజు కూడా వచ్చినాం, కరెంట్ కూడా లేదు. ఇక్కడ పొలముల నీళ్ళు పోసి కొడతాము. ఇక మా ఆయన అయితే మందు ఇప్పుతుండు.
లిక్విడ్ ఉంది ఇలా.
లిక్విడా?
ఇది లిక్విడ్ ఉంటుంది, నేను పొడి అనుకున్నా. రెండు ఉన్నాయి ఇలా. ఇది ఒక బుర్ర తక్కువ వచ్చిన అయిపో.
ఇప్పుడు అదేం మందు? గడ్డి మందా?
గడ్డి మందు మొత్తం. ఇది ఏం పేరు మరి?
కలిపినావు కదా అలా.
ఇది లిక్విడ్, ఇది ఏంది ఇది?
న్యూరోజిన్.
ఈరోజు
న్యూరోజిన్.
అట్రాజిన్ ఇది.
అట్రాజిన్.
50 ML.
50% WP.
WP అట. ఇది?
ఏది?
ఇది.
Half star. Half star అది కూడా.
ఇది లిక్విడే.
లిక్విడా? పడుతుందా బకెట్లో?
సో ఫ్రెండ్స్, ఇది అయితే మొత్తంలో అయితే ఇక 1700, 1750 ఇది మొత్తంలో గడ్డి మందు ఒకటే.
అది?
ఇది మొత్తం కలిసి ఈ బాక్స్కు దీనికి మొత్తం కలిసి.
దానికంటే కదా?
దేనికి?
బీర చెట్లకి.
బీర చెట్ల దానికి తక్కువ, 80 రూపీస్ అది.
ఏది మరి అది?
అది ఏడ పెట్టినా అసలు ఉంటుంది.
ఉందా అల్ల ఇంకోటి? ఉందా అల్ల అంటే ఇంకోటి?
ఓ బుచ్చానా, కరెంట్ ఎందుకు పడదెక్కుతున్నావు నువ్వు? కరెంట్ ఎందుకు పడదెక్కుతున్నావు? పొద్దున పొద్దున బావి కాడికి వచ్చి, పొద్దున పొద్దున బావి కాడికి వచ్చి కరెంట్ ఎందుకు పడుతున్నావు అంటున్నా.
నీళ్ళు మొత్తం కట్టుకుంటేమో మాల నీళ్ళు రాకుండా.
ఎందుకే? ఏం రిస్క్ మరి పారతలేదా? వాళ్ళు వాళ్ళే కొట్టుకో అంటే ఆడికి వాళ్ళు పెడితే వాళ్ళు పెట్టమని వాడు ఈ మనిషికి ముచ్చట చెప్తారు. మీ ఎవరిని బతకడదని తిక్క పని చేసింది. సో ఫ్రెండ్స్, రెండు మందులు అయితే ఇట్లా కలిసి ఇట్లా మంచిగా అయితే కలుపుకోవాలి. ఎందుకంటే మూడు మందులు అయినాయి మొత్తం ఓవరాల్గా. ఖచ్చితంగా గడ్డి చచ్చిపోతుంది 100%. అంతగానో గడ్డి ఉంది. చూద్దాం, ఒక 2-3 days time, 1 day, 1 week time పడుతుంది. 1 వీక్లో చచ్చిపోతుంది గడ్డి.
గది కూడా ఉంటుంది కదా, 24 గంటల మందు.
అది కొడితే మొక్కజొన్న కూడా ఖరాబ్ అవుతుంది.
ఖరాబ్ అవుతుందా?
మొక్కజొన్న కూడా వాడు చూపుతుంది. అది కొట్టద్దు, ఇదే కొట్టాలి ఫస్ట్.
ఇళ్ళ ఏమొస్తావా? దేంతో వస్తావు మరి?
బుర్ర.
బుర్ర.
ఈ బుర్రనే పెడదాం. ఏం చేస్తుంది? అయితే కరెంట్ వస్తున్నా నాకు తెలిసి.
కరెంట్ నిన్న వస్తే నిన్న లేదు, ఈరోజు వస్తే ఈరోజు లేదు. కరెంట్ లేదు. మంచిగా ఉన్న దగ్గర వస్తారా? వాటర్ అయితే కుళ్ళు కుళ్ళు ఉన్నాయి, కరెంట్ అయితే లేదు. చెత్త వస్తుందా?
రాదా?
ఫ్రెండ్స్, ఇంకా మా ఆయన అయితే గడ్డి మందు కొడుతుండు. ఈ గడ్డి అయితే అంతా ఉడిపిలి వైఆర్ బామ ఉంది, ఇక దోమ కూడా ఉంది. ఇక మొన్న మొక్కజొన్నకి గుళికలు చేసినాం కదా, కొంచెం కవర్ అయింది.
ఇట్లా పట్టాలి మంచిగా, ఇట్లా పడితే.
అటు సాలు కట్టినావా?
పడితేగా అటు పట్ట, అక్కడ సైడ్.
ఇక్కడ సైడ్ పట్టకపోయినా, ఇట్లా కొంచెం ఇటు పట్టకపోయినా.
పట్ట పట్ట వద్దు వద్దు, అటు పడితే మళ్ళీ చచ్చిపోతాయి చెట్లు. ఈ డేంజర్ అటు ఆల్రెడీ చెప్పిరు ఆల్రెడీ.
కొంచెం కిందికని పట్టు మరి, ఇటు గాడుపుకి ఇటు పడుతుంది. మళ్ళీ ఇటు చెట్ల మీద పడ్డది అనుకో, ఆయనతో పోతాయి. అంత గడ్డి అయితే ఫుల్ అంటే ఫుల్ ఉంది. అన్నీ బీరయి బీర చెట్లు. ఇక్కడ అయితే ఒకటి ఇట్లా తీగల వారానికి అయితే ఒక మొక్కజొన్న సాలు పెట్టాము. ఇక ఇక్కడ ఫుల్ అయినాయి నీళ్ళు అయితే. ఇవి రెండు సోర చెట్లు.
సో ఫ్రెండ్స్, ఇంకా గడ్డి మందు అయితే కొడుతున్నా. ఇంకా వచ్చేసి అయితే మనకు జర అలవాటు లేకుండే, ఎందుకంటే మనం అప్పటి నుంచి బయట పనులు చేసుకున్నాం. ఇంకా ఇప్పుడే ఈ మొక్కజొన్న వేసుడు, మొన్న నుంచి మందు కొట్టుడు, మసాలా వేసుడు, గుల్కలు వేసుడు, ఫుల్ అంటే ఫుల్ టైర్డ్ అవుతుంది బాడీ మొత్తం. పొద్దున్న దాకా పొద్దుగాల లేచి ఇది చేసుడు అవుతుంది, మళ్ళీ పొద్దున్న దాకా పని కూడా అవుతుంది. ఫుల్ అంటే ఫుల్ టైర్డ్ అవుతుంది బాడీ మొత్తం. ఫుల్ అంటే ఫుల్ పని. ఇంకా వ్యవసాయం పని చేసేది అయితే మస్తు థ్రిల్ ఉంటుంది. చూడుర్రి ఫ్రెండ్స్, మీరు కూడా చేస్తారు కదా. ఇంకా వ్యవసాయం పని చేసే ఎంతమంది మాకైతే కామెంట్ చేయండి, మా వీడియో చూసే వాళ్ళు మొత్తం వల్ల. ఎందుకంటే ఇక్కడైతే గడ్డి మా అయితే మీరు చూస్తారు కదా, మొక్కజొన్న కొంచెం చిన్నగా కొంచెం పెద్దగా ఉందని. ఎందుకంటే చెప్తున్నాం కదా ప్రతి ఒక్క వీడియోలో, పులుపు ఉండడం వల్లనే ఇలా అవుతుందని చెప్పేసి మనకు కూడా కన్ఫర్మ్ అయినట్టే మొత్తములా. ఇంకా చూడండి, ఇక ఇక్కడైతే డబ్బు వేసుకుంటున్నా, ఇక్కడ నుంచే తీసుకెళ్తున్నా. ఒకసారి కరెంట్ లేకపోతే ఇక అక్కడ పొలంలోకి నీళ్ళు తీసుకొచ్చి కూడా కొట్టడం అవుతుంది. ఇంకా అయితే ఇక ఫుల్ అంటే ఫుల్ పని చేయాలి. ఇంకా మళ్ళీ ఇక్కడ సింగాయపల్లి ఇక్కడ మనం పని పట్టుకున్నాం కదా, అక్కడ ఫుల్ బిజీగా పని నడుస్తుంది, పని అయితే చేసుకోవాలి. ఇంకా వచ్చేసి అయితే మనకైతే ఇక్కడ కనిపిస్తుంది కదా మొక్కజొన్న అంతా.
అంత మొన్నటిదాకా కొంచెం మనకు గులక లేకుండా జర ఎక్కువ ఉండే హోల్స్, మొత్తం పురుగు ఉండే, కొంచెం కవర్ అయినా నచ్చింది నాకు. అది మొన్నటికి ఇలాంటికి వేసినప్పటికి ఇప్పటికి చూడుర్రి కనిపిస్తుంది కదా. ఇంకా వచ్చేసి అయితే ఇప్పుడైతే మనం అయితే ఇంకా గడ్డి మందు కొడదాం. సో ఇక గడ్డి మందు అయిపోగానే వీటికి ఆందెం చెట్లకు అండ్ బీర చెట్లకు కూడా మందు తీసుకొచ్చిన. అదొక 70 రూపీస్ పెట్టి తీసుకొచ్చిన. అది కూడా కొడితే కొంచెం చెట్లు కూడా పూత వస్తుంది. ఎట్లాగో 2 మంత్స్కు కాసేటి ఇవి ఇంకా దగ్గరకు వచ్చినట్టే వీటికి పబ్బులు కూడా వాతాలే. మందు అయితే కొడదాం ఇంకా.
సో ఫ్రెండ్స్, మందు కొట్టడం అయితే దగ్గర పడ్డది. ఇది ఒకటే లాస్ట్ సాల్ ఉంది. ఇక్కడ అయితే అయిపోతుంది. ఇక్కడ అయిపోయిన తర్వాత బీర చెట్లకు అయితే కొట్టాలి మందు.
సో ఫ్రెండ్స్, ఇంకా వచ్చేది అయితే మందు కూడా దగ్గర పడ్డది. కాకపోతే గడ్డే బగ్గు ఉంది, మరి అది చచ్చిపోతే చచ్చిపోతే చూడాలి. ఎందుకంటే 1800 పెట్టి తెచ్చిన, 1750 రూపాయలు చెప్పినా కదా, 1750 పెట్టి తెచ్చిన మందు మరి తక్కువ అవుతుందా కదా చూడాలి.